నమస్తే ఫ్రెండ్స్, మళ్ళీ ఇంకొక వీడియోతో వచ్చేసానండి. ముందు వీడియో చాలా బాగా చూసారు, అందరూ అర్థం చేసుకొని అలా పాటిస్తారని అనుకుంటున్నాను. అయితే ఇప్పుడు నేను దేవుడికి అది చెప్పాను కదండి ఆ వీడియోలో, ఇలాగ వీక్లీ వన్ టూ టైమ్స్ శుభ్రం చేసుకుంటాను. నేను ఇంటిని రోజు శుభ్రం చేసుకొని ఉత్తేసి ముగ్గు పెట్టుకుంటానండి. దేవుడి గదిని ఇలా చేసేటప్పుడు మాత్రం చాలా ఆనందం అనిపిస్తుంది. ఆ ముగ్గు పెట్టుకొని పిండి ముగ్గుతో కూడా పెట్టుకుంటానండి. ఇలాగా అటువైపు ఇటువైపు ఇలా వేసుకుంటాను క్లాతులు. అయితే ఇలా చూస్తూ మీకు మొన్న వీడియోలో చెప్పాను కదండి, శివలింగాన్ని ఇంట్లో పెట్టుకోవచ్చా, ఒకవేళ పెట్టుకుంటే నిత్య పూజలు ఎలా చేయాలి అనేది చెప్తున్నాను ఫ్రెండ్స్. అలాగే ప్రతి దేవాలయం దగ్గర ధ్వజస్తంభం ఉంటుంది కదండి. అసలు ఎందుకు ధ్వజస్తంభము చుట్టూ మొదట మనం ప్రదక్షిణ చేసి పూజ కోసం దేవాలయంలోకి వెళ్తాం, అసలు ఎందుకు ప్రతి దేవాలయం దగ్గర ఉంటుందో దాని గురించి కూడా నేను తెలుసుకున్నాను, మీకు కూడా తెలియజేస్తున్నానండి. అయితే ఇగోండి, మేము టూర్కి వెళ్ళేటప్పుడు ఆది జగదాంబ అని దేవాలయంకి వెళ్ళేటప్పుడు ఆ చిన్న ఫోటో తెచ్చానండి. విగ్రహం ఏమో ఆ రోజు హడావిడి అయిపోయింది, తీసుకోలేదు. ఇలాగా నేను అలంకరించుకుంటున్నాను. మా ఇంట్లో ఏనండి పువ్వులన్నీ చూసారా, ఎంత పెద్ద పెద్ద తెల్ల పువ్వులు కూడా వచ్చాయి. ఈ మందారాలన్నీ ఆ అమ్మవార్ల దయ వల్ల మాకు అలాగ పూజ సరిపోతాయండి. మనం ఏంటంటే పూజ గురించి స్వాముల గురించి ఎంత చెప్పినా తక్కువ, ఎంత తెలుసుకున్నా తెలుసుకోవచ్చు, ఏమంటారండి? అయితే ఇక శివలింగం గురించి మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. మన ఇంట్లో శివలింగాన్ని పెట్టుకుంటాము అనుకుంటే మాత్రం చాలామందికి రకరకాల అపోహలు ఉంటాయి కదండి. అయితే దీనికి ఒక బలమైన కారణం కూడా ఉందండి. శివుడు అంటే అంతర్యామి, ప్రాణశక్తికి ప్రతీక. అలాగే విష్ణుమూర్తి, గణపతి, పార్వతీదేవి, కుమారస్వామి ఇలా ఇతర దేవతామూర్తులతో పోలిస్తే మాత్రం శివ శివ పూజ మాత్రం కాస్త భిన్నంగా మనం చేసుకుంటాం. ఏంటంటే తప్పనిసరిగా అభిషేకము, మౌనము, నిరాహార, అలాగే జాగరణ, ఇలా శివారాధనలో ఎన్నో ఉంటాయి కదండి. ఇంకా ముఖ్యంగా పత్రి సమర్పణ, అలాగే పెద్ద ఎత్తున అభిషేకం చేయాలని, లేదంటే కీడు జరుగుతుందని మనకి భయపడుతూ ఉంటాము. అది మాత్రం ఒట్టి అపోహనే చెప్తున్నారండి. నిజానికి ప్రతి ఇంట్లో మనకి బొటన వేలంతా శివలింగము తప్పనిసరిగా ఉంచాలంటండి. ప్రతిరోజు అభిషేకము చేయాలండి, చేస్తే చాలా మంచిది. అలాగే ఇది ప్రతిరోజు మనం అభిషేకం చేయడంలో పెద్ద కష్టమేం కాదండి. ఓం నమ శివాయ అంటూ పంచాక్షరి ఉంటుంది కదా, అలా మంచిగా ఉంటుందండి. ఒకసారి మీరు చదివి చూడండి, చాలా బాగుంటుంది. అంటే చదవని వాళ్ళు చాలా వరకు పంచాక్షరి చాలా బాగుంటుందండి, చాలా మంది చదువుతూ ఉంటారు.
అలా జపిస్తూ అలా నీళ్లు పోస్తే సరిపోతుందండి. ఇంకా అది కుదరని వాళ్ళు ఏంటంటే దగ్గరలోనైనా ఏ దేవాలయాలనైనా శివలింగాన్ని మనం పూజ చేసుకోవచ్చండి. నిత్యము శివుడు లింగ రూపంలో పూజిస్తే మానసిక ప్రశాంతతతో పాటు ఆరోగ్య మహాభాగ్యం అండి, ఇవన్నీ మనకి కలుగుతాయని పురాణాలు చెప్తుంటారు. ఇలా మనం ఇంట్లో శివలింగాన్ని పెట్టి అభిషేకం చేసుకోవడంలో ఎలాంటి అపోహ వద్దండి. అయితే ఫ్రెండ్స్, నేనైతే ఇంకా శివలింగాన్ని ఇంకా తీసుకోలేదండి. పూజ చేసేటప్పుడు అన్నంతో శివలింగాన్ని చేసుకుంటానండి. ఇక్కడ చూడండి, ధ్వజస్తంభం గురించి మీకు చెప్తానన్నాను కదండి. ఆ విషయము చిన్న కథలాగా నేను తెలుసుకున్నాను. యుద్ధానంతరము ధర్మరాజు సింహాసనాన్ని అధిష్ఠించారండి. ధర్మరాజుకి ఏంటంటే గొప్ప దాతగా పేరు తెచ్చుకోవాలని ఉండేది, దాన ధర్మాలు చేస్తుండేవాడు. అప్పుడు ఏం చేశారు, ధర్మరాజుకి కీర్తి దాహాన్ని గ్రహించిన శ్రీకృష్ణుడు అశ్వమేధ యాగం చేయమని సలహా ఇచ్చాడండి. ధర్మరాజు నకుల సహదేవులతో యాగస్వం మణిపురి చేరిందండి. ఆ రాజ్యాధినేత మయూరధ్వజుడండి, గొప్ప బలశాలి. అతనికి ఒక కుమారుడు కూడా ఉండేవాడండి. ఆ కుమారుడు కూడా తామ్రధ్వజుడని. ఇతను కూడా చాలా పరాక్రమవంతుడండి. ఈయనతో యుద్ధం చేసి నకుల సహదేవులు భీమార్జునులు కూడా ఓడిపోయారండి. మయూరధ్వజుని యుద్ధంలో ఓడించడం కష్టమని గ్రహించిన శ్రీకృష్ణుడు ఒక మాయా ఉపాయము ఆలోచించి ధర్మరాజుతో కలిసి వృద్ధుల వేషంలో మణిపూర్ వెళ్ళి దానం కావాలని అడిగారండి. అతడు ఏమి కావాలి అని కోరమనగా, మహారాజా, మీ దర్శనం కోరి వస్తుండగా అడవిలో ఒక సింహము ఇతడి కుమారుణ్ణి చంపబోయింది. బాలుణ్ణి వదలమని మేము ప్రార్థించగా మయూరధ్వజుని శరీరంలో సగభాగము కోసి తెచ్చినట్లయితే బాలుణ్ణి విడిచిపెడతానందండి. కనుక మీ శరీరంలో సగ భాగాన్ని మీ భార్యా పిల్లలే కోసి ఇవ్వాలి అని కృష్ణుడు కోరాడండి. అంతటి ఆ రాజు సరేనని మయూరధ్వజుడు చిరునవ్వుతో అంగీకరించారండి. ఖండించమని భార్యని కొడుకుని తామ్రధ్వజుని ఆదేశించారు. అయితే ఇది విని ధర్మరాజు అతడి దానగుణానికి నివ్వరపోయాడండి. భార్య కొడుకు తన శరీరాన్ని ఖండిస్తుండగా మయూరధ్వజుడికి ఎడమ కంట నుండి నీరు కారిందంటండి. వెంటనే కృష్ణుడు, బాధపడుతూ ఇస్తున్నావు కనుక నీ శరీరం మాకు వద్దు అని, పనికిరాదు దానానికి అని చెప్పాడంట. అందుకు మయూరధ్వజుడు, అది బాధ కాదు స్వామి, దానానికి ఉపయోగపడే అదృష్టము తనకు కలగలేదని ఎడమవైపు శరీరము ఆవేదన చెందుతుంది అన్నారటండి. మయూరధ్వజుడి త్యాగానికి, దానశీలతకు శ్రీకృష్ణుడు, ధర్మరాజు తమ నిజరూపాలు చూపించారటండి. మయూరధ్వజ, నీ దానగుణము నిరుపమానము, ఏదైనా వరము కోరుకో అన్నారటండి. అప్పుడు మరి మయూరధ్వజుడు, మహాత్మా, శరీరము నశించిన నా ఆత్మ పరోపకార్థము ఉపయోగపడేలా అనునిత్యము నీ ముందే ఉండాలి అని ఆ వరమిమ్మని కోరాడు. అప్పుడు శ్రీకృష్ణుడు, తదాస్తు, నేటి నుంచి ప్రతి దేవాలయం ముందు నీ పేరున ధ్వజస్తంభము వెలుస్తాయి. నీ చుట్టూ ప్రదక్షిణలు చేసే తరువాతే భక్తులు తమ ఇష్టదైవాలని దర్శిస్తారు. ఇలాంటి భక్తుల కోరికలే నేను నెరవేరుస్తానని వరమిచ్చాడటండి. చూసారా ఫ్రెండ్స్, ఆ దాన గుణం ఎంత గొప్పదో. కాబట్టి దానం చేసేటప్పుడు సంతోషంగా ఎదుటివారిని తృప్తిపరిచే విధంగా మనం చేయాలి. అలాగే వాగ్దానాన్ని ఎన్ని కష్టాలు వచ్చినా వాటిని ఎదిరించి ప్రాణాలు వడ్డైనా సరే మనం దాన్ని నెరవేర్చాలి అని మనలాంటి భక్తులు తెలుసుకొని ఇలా పాటించాలని ఇలాంటి మంచి మంచి విషయాలు మనకి తెలియజేస్తారండి. నాకు తెలిసినవి మీకు కూడా తెలియజేస్తున్నాను. చాలా బాగుంది కదండి, నాకైతే చాలా నచ్చిందండి. దానము వాగ్దానము చేసే ముందు ఆలోచించి చేయాలండి. కీర్తి కోసం మాత్రము చేయకూడదు. ఇచ్చిన మాటని మర్చిపోకూడదు. ఏమంటారు ఫ్రెండ్స్? దానము మర్చిపోయినా పర్లేదు, వాగ్దానాన్ని మాత్రము వీలైనంత త్వరగా నిలబెట్టుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, తెలుసుకున్నాం కదా ధ్వజస్తంభం గురించి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends.